తిరుపతికి వెళ్లే పెద్దపల్లి ప్రాంత భక్తులకు మెరుగైన రైలు ప్రయాణం. వారంలో 5 రోజులు పెద్దపల్లి రైల్వే స్టేషన్ నుండి బయలుదేరుతున్న రైళ్లు. ఆటోలో మర్చిపోయిన 15 తులాల బంగారు నగలు, 1,00,000 రూపాయల నగదు ఉన్న బ్యాగును బాధితులకు అందజేసిన పెద్దపల్లి పోలీసులు. నిజాయితీగా వ్యవహరించిన ఆటో డ్రైవర్ కు రివార్డు అందజేసి అభినందించిన ఏసీపీ గజ్జి కృష్ణ. పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి రైతు వేదికలో 30 గ్రామాల్లో ఉపాధి హామీ పథకంలో చేపట్టిన పనులపై ఆడిట్ బృందం గ్రామాల వారీగా తనిఖీ. పెద్దపల్లి మండలంలో అక్రమంగా మట్టి తరలిస్తున్న టిప్పర్లు, ఎక్స్వేటర్ సీజ్. పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో నిక్షయ్ శిబిర్ టీబీ ముక్త భారత్ ప్రోగ్రాం. గ్రామంలో 82 మందికి ఛాతీ ఎక్స్రేలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గుంతలమయంగా మారిన బీటీ రోడ్లు, అధికారుల పర్యవేక్షణ లోపంతో కాంట్రాక్టర్ నాసిరకం పనులు నిర్వహించినట్టు పట్టణ ప్రజల ఆరోపణ. పెద్దపల్లిలో ఈ నెల 22న పడాల చిన్నమల్లయ్య గౌడ్ స్మారక జిల్లా స్థాయి చదరంగ పోటీలు. జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్. నవంబర్ 15, 16 తేదీల్లో సిఐటియు పెద్దపల్లి జిల్లా 4వ మహాసభలు. ఎరవెల్లి ముత్యాలరావు అధ్యక్షులుగా ఆహ్వాన సంఘం ఏర్పాటు.